హలో బ్రో, ఇవాళ చాలా సింపుల్గా టేస్టీగా ఉండే కొబ్బరి పెరుగు పచ్చడి చేసుకుందాం. మీకు కావాల్సినవి పచ్చిమిర్చి, ఒక కొబ్బరికాయ, పెరుగు 200 గ్రాములు, వెల్లుల్లి 4, జీలకర్ర ఒక స్పూను, పసుపు చిటికెడు, salt as per your taste. ముందుగా 2 గుంటగరిటెల నూనె బాండీలో వేసి పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. కారం ఎక్కువ కావాలి అంటే 20 నుంచి 25 పచ్చిమిర్చి వరకు వేసుకోండి. దాన్ని చల్లార్చాక మిక్సీ జార్లోకి తీసి గ్రైండ్ చేయండి. దీనిలోనే ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసి, 2 ముక్కల చింతపండు వేసి, 4 వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర అండ్ వాటర్కి బదులుగా కొంచెం పెరుగు వేసుకొని, 2 చిప్పల కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని అవి కూడా మిక్సీలో వేసేయండి. ఒక స్పూన్ జీలకర్ర అండ్ కొంచెం కొత్తిమీర కూడా వేసి మిక్సీ వేయండి. జార్లో అంతా సరిపోకపోతే 2 సార్లుగా వేసుకోండి. ఇప్పుడు తాలింపుకి 2 గుంటగరిటెల నూనె వేసి ఎండుమిర్చి, పొట్టు మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఒక్కొక్క స్పూను వేసుకొని ఫ్రై చేసి పచ్చడిలో కలిపేయండి. అంతే, సింపుల్ బ్రో. అంతా చేశాక తినకపోతే చాలా బాగోదు. అందుకని మా రాధికండి గారితోటి ముద్దలు కల్పించుకొని తినేసాను. అంతే, సింపుల్ బ్రో. మీరు కూడా ట్రై చేయండి. Please like, share and subscribe to this channel.